ఒకవైపు ప్రభుత్వం ఏమో రెండేళ్ల పండుగలు చేస్తూ ఉంది, మరోపక్క ప్రజలంతా కూడా వాళ్ళ ఇళ్లను మూడగొట్టుకొని రోడ్ల మీదకెక్కి నిరసన తెలియజేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ప్రస్తుతం మల్లపూర్ డివిజన్లో ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, పెద్ద ఎత్తున కూడా కంప్లీట్గా హైడ్రాకు సంబంధించినటువంటి సిబ్బంది కూడా పూర్తి మొత్తంలో ఇక్కడ ఉన్నటువంటి నివాస ప్రాంతాలను కూడా విధ్వంసం చేసినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఒకవైపు ఏమో హైడ్రా చెప్తా ఉంది నివాస ప్రాంతాలను మేము ముట్టుకోమని చెప్తా ఉంది, మరోపక్క ఇండ్లు కూలగొడుతూ వాళ్ళందరినీ కూడా నిరాశ్రయులుగా చేస్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనబడుతున్నటువంటి ఆ వైనం అయితే ఇక్కడ నెలకొంది. ప్రస్తుతం మనతో పాటు స్థానికులు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఎన్నేళ్ల కాలం నుంచి ఇక్కడ అంతా కూడా కాలనీ ఉంది, ఎన్నేళ్ల కిందటి కాలనీ ఏర్పడింది?
అన్న, ఇది మొత్తము స్లమ్ అన్న. ఇది ఇప్పుడు కాదు, ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉంటున్నాం. ఇక్కడ అంతా పేదోళ్ళం ఉంటామన్న. డ్రైవర్లు, ఇండ్లలో పని చేసుకుంటోళ్ళు, చెత్త ఏరుకుంటోళ్ళమే ఉంటామన్న. ఇప్పుడు ఈరోజు కాదు, ఇవాళ కట్టింది కాదు. ఇక్కడ డ్రైనేజ్ ఉంది, కరెంటు సప్లై ఉంది, అర్థమవుతుందా? కరెంట్ సప్లై ఉంది, వాటర్ ఉంది, కేసీఆర్ ఇచ్చిన ఫ్రీ వాటర్ ఉంది, కేసీఆర్ ఇచ్చిన కరెంట్ ఉంది, అన్నీ ఉన్నాయన్న. ఇరవై ఐదు సంవత్సరాలుగా ఉంటున్నామన్న. ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చి మొత్తం కట్టుబట్టల మీద నిలబెట్టిండన్న మా ఇండ్లు గులగొట్టి. ఏమంత కక్ష ఆయనకు, ఏమంత రేవంత్ రెడ్డికి అంత కక్ష? పేదల ఇండ్లే దొరుకుతున్నాయి ఈయనకు, ఎక్కడ లేదు, పెద్దవాళ్ళ జోలికి పోవడం లేదు. ఇగో మొత్తం చూడండి, మీరు చూసిరు కదా, పిల్లల బుక్కులు, బ్యాగులు, బియ్యం, తాళాలు పండ్లకే పండ్లకు పోయిరన్న తాళాలు వేసి వచ్చే వరకు నేలమట్టం చేసిరు. కొంతమంది ఊరికి పోయి వచ్చిన వాళ్ళు ఉన్నారు, రాత్రి రాత్రి వచ్చిర్రు. ఎవ్వరు ఒక్క ఇల్లు వదలలేదు, మొత్తం నేలమట్టం చేసేసిర్రు. ఎవరైనా అడ్డుకుంటే పోలీసులతోటి దాడి. మొత్తం ఎట్లా అంటే మమ్మల్ని ఇక కట్టుబట్టలు. ఇప్పుడు మేము ఎక్కడ పోలేని పరిస్థితి. ఇప్పుడు మేము ఇప్పుడు ఆయనే సమాధానం చెప్పాలా? ఆయన ఎందుకంత కక్ష? ఈ హైడ్రా హైడ్రా నువ్వు మీ ఆరు పథకాలల్లా రేవంత్ రెడ్డి ఈ ఏడో పథకం నీ మనసులో పెట్టుకున్నావు. ఈ ఏడో పథకమే హైడ్రా. ఈ హైడ్రా బట్టి మొత్తం పేదల మీద పడ్డావు, పేదల మీద కక్ష పెట్టినావు. ఎందుకంటే హైదరాబాద్లో నేను ఒక్క సీట్ గెలవనీయలేదు కాబట్టి ఇవాళ పేదల మీద కక్ష తీర్చుకుంటున్నావు. అది కూడా ఓన్లీ పేదల మీద పడినావు, నువ్వు టార్గెట్ చేసినావు, పేదల ఇండ్లు టార్గెట్ చేసినావు. ఏం చేస్తున్నావు? ఇండస్ట్రియల్ భూముల అమ్మకానికి పెట్టినావు. ఇప్పుడు మమ్మల్ని అందరినీ నేలమట్టం చేసి ఇండ్లని గులగొట్టి ఈ భూములు కూడా అమ్ముకో, ఈ భూములు కూడా అమ్ముకొని నీ మొత్తం సంపాదించుకో. కానీ మేమెందుకు మేమెందుకు మీకు టార్గెట్ అయినాము? మా పేదవాళ్ళు ఎందుకు టార్గెట్ అయ్యారు? ఏదైనా ప్రభుత్వం ఉంటే పేదలకు మంచి చేయాలా, ఏదైనా ఉంటే ఇండ్లు కట్టియాలా, లేకపోతే ఏదైనా జాగాలు ఇవ్వాలా. మొన్న కేసీఆర్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇండ్లు కట్టించారు. అంతకు ముందున కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి భూములు ఇచ్చింది, ఇళ్ళ పట్టాలు ఇచ్చింది, కట్టుకోమని చెప్పింది. కానీ నీ ప్రభుత్వం ఏం చేస్తుంది? మొత్తం ఆ ఇచ్చిన గులగొట్టేస్తుంది. ఇందిరమ్మ కానీ ఇందిరమ్మ ఇండ్లు లేకుండా చేస్తున్నావు. మొత్తం నువ్వు నేల మట్టం చేసినావు మా ఇండ్లను, మా బతుకులు మొత్తం ఆగం చేసినావు రేవంత్ రెడ్డి. నీకు ఇప్పుడు ఈ మీడియా ద్వారా చెప్తున్నాము, ఇంకా ఎంత ఇంకా సరిపోదా నీకు? ఇప్పటికైనా పని చేయాలి, ఇప్పటికైనా కూడా గుర్తుంచుకో, పేదవాళ్ళ బాధలేందో చూడు. అక్కడ మీ నియోజకవర్గాల ఎమ్మెల్యే నుంచి లిస్టు తెప్పించుకో. ఇక్కడ పరిస్థితి మీడియా ద్వారా నువ్వు కళ్ళు తెరవాలని చెప్తున్నా నేను.
హైడ్రాను ప్రజలే స్వాగతిస్తూ ఉన్నారు. హైడ్రా వల్ల చాలా వరకు